సోదరుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడంటే, తన పేరు అబ్రహాము గోనుపూడి. ఇంచుమించు కొన్ని సంవత్సరాల నుంచి ఇల్లు లేదట. ఇలాగ ఇల్లు కట్టబడిన సాక్ష్యాలు ఎవరైతే ఇక్కడ చెప్తా ఉన్నారో ఆ సాక్ష్యాలు విని, దేవా మరి ఎంతోమందికి ఇల్లు కడతా ఉన్నావు, మరి నా ఆత్మీయ ఇల్లు కూడా నువ్వే కట్టావు, నీ చిత్తమైతే మరి నాకు ఒక గృహాన్ని దయచేయి ప్రభువానని ప్రార్థన చేసుకుంటే దేవుడు తన కృపను బట్టి మంచి double bedroom ఒక గృహాన్ని, మంచి గృహాన్ని ఇచ్చాడన్నా అని చెప్పి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. అయితే సంవత్సరం నుంచి సాక్ష్యం చెప్పట్లేదట. సంవత్సరం నుంచి ఎప్పటికప్పుడే చెప్పడానికి ధైర్యం చాలక సాక్ష్యం ఇవ్వట్లేదట. దేవుడు ప్రతి ఆదివారం గద్దిస్తున్నాడట, మరి సాక్ష్యం ఇస్తానన్నావు, ఇల్లు కట్టబడితేనని, మరి ఎందుకు చెప్పట్లేదని అన్నప్పుడు ఈ వారం ఇక ఆపుకోలేక దేవుని సన్నిధిలో నా తండ్రి నాకు ఎంతో గొప్ప కార్యం జరిగించాడన్నా, నేను సాక్ష్యం చెప్పడానికి వచ్చానని చెప్పి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. దేవుడు తన ప్రార్థన ఆలకించి మంచి గృహాన్ని ఇచ్చిన తండ్రికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.